Hi friends, అందరికీ welcome to our channel Twinklemoksha. ఈరోజైతే నేను ఒక కొత్త రకం ఫ్రూట్ నాకు మార్కెట్లో కనిపించిందండి. సో నేను అదైతే తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి పావు కిలో హండ్రెడ్ అని చెప్పేసి అన్నారండి. ఈ ఫ్రూట్ మీలో ఎవరైనా తినుండొచ్చు. నేనైతే మా మార్కెట్లో కొత్తగా చూస్తున్నాను వీటిని. సో చూడండి, వీటిని rambutan అనేసి అంటారంట. ఇది ఒక మలేషియన్ ఫ్రూట్. ఇది వైటమిన్ సిలో చాలా రిచ్ అంట, ఫైబర్ కూడా ఉంటుందంట. ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా సేఫ్ తినడం అని చెప్పేసి అంటారు. సో ఇవైతే నేను ఒక పావు కిలో కొనుక్కొచ్చానండి. చూడండి, మా బాబు అసలు ఆగని కూడా ఆగట్లేదు, తీసేసుకొని తినడానికి ట్రై చేస్తున్నాడు. అలా తినకూడదు నాన్న. సో దీన్ని మనం ఏం చేస్తామంటే ఇలా మధ్యలో ఘాట్ పెట్టుకొని ఇలా ఓపెన్ చేస్తాం. చూడండి, ఈ దీన్ని ఇలా మనం మధ్యలోకి ఇలా కట్ చేసుకుంటూ ఉంటే అది ఫ్రూట్ కూడా ఓపెన్ అవుతుందండి. సేమ్ చూడ్డానికి అయితే నాకు లిచీ ఫ్రూట్ లాగే అనిపించింది, టేస్ట్ కూడా అలాగే ఉంది. చూడండి అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇంకొకటండి, ఈ ఫ్రూట్ మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు రెడ్గా ఉన్నాయంటే చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది చాలా రెడ్గా ఉంది. ఇది వచ్చేసి కొంచెం బ్రౌన్ లాగా టర్న్ అయింది. సో ఈ బ్రౌన్లా టర్న్ అయింది అని బాగా పండినట్టు. ఇది చాలా టేస్ట్ చాలా బాగుంటుంది దీంతో కంపేర్ చేస్తే. సో మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫ్రూట్స్ ట్రై చేయాలి అనుకుంటే మీరు ఇలా బ్రౌన్గా మారిన వాటిని ప్రిఫర్ అయితే చేయొచ్చండి. ఇందులో ఎల్లో కలర్ కూడా ఉంటాయంట. అంటే ఇప్పుడు ఇదంతా పింక్ కలర్ షేడ్లో ఉంది కదా, సో ఈ పింక్ కలర్ కాస్త ఎల్లో కలర్లో ఉంటుందంట. ఇది మలేషియన్లో అవైలబుల్గా ఉంటాయి, అక్కడ వాళ్ళు ఎక్కువ తింటారని చెప్పేసి అంటారండి. సో ఇప్పుడైతే నేను మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, నేను దీన్ని ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇలా ఉంటుందండి ఫ్రూట్ అయితే మొత్తం కూడాను. లోపలైతే ఏమీ ఉండదు. దీని లోపల ఒక పెద్ద సీడ్ ఉంటుంది. ఇది టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సేమ్ లిచీ ఫ్రూట్ ఉన్న టేస్ట్ అయితే మనకి వస్తుంది. నాకైతే నచ్చింది. మీలో ఎవరైనా తిని ఉంటే కనుక ఈ ఫ్రూట్ గురించి కామెంట్లో నాకు చెప్పండి. Thank you for watching.